నమస్తే, welcome to SV news. MLA Mandula Samuel పనులు చేస్తే భరాసా జిల్లా అధ్యక్షుడు కంచర్ల రామకృష్ణారెడ్డికి కనిపించడం లేదా అని ఏపీ ఐడీసీ మాజీ director Kancharla Yadagiri Reddy, single window chairman P Venkateswarlu, పుర మాజీ అధ్యక్షురాలి భర్త డాక్టర్ జి లక్ష్మీ నరసింహారెడ్డి, పార్టీ మండల కార్యనిర్వాహక అధ్యక్షుడు ఎం మల్లారెడ్డి, ప్రధాన కార్యదర్శి ఆర్ బాలరాజు గౌడ్, పట్టణ అధ్యక్షుడు జి రామచంద్ర గౌడ్ ప్రశ్నించారు. సోమవారం స్థానిక రహదారి బంగ్లాలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. స్థానిక పుర అభివృద్ధి కోసం ఎమ్మెల్యే 15 కోట్లు మంజూరు చేయించగా ప్రధాన రోడ్డును సీసీ, పలు వార్డుల్లో సీసీ చిన్నట్లు తెలిపారు. భరాసా నుంచి గెలిచిన పుర కౌన్సిలర్లే గత పుర అధ్యక్షురాలి తప్పుడు విధానాలు నచ్చకనే గుర్రం కవితను ఎన్నుకున్నారన్నారు. గత ఎమ్మెల్యే పుర పాలకలో చేపట్టిన పనులన్నీ నిధులు లేక అర్ధాంతరంగా నిలిచిపోయాయని గుర్తు చేశారు. ఎమ్మెల్యేను విమర్శిస్తే సహించేది లేదని తెలిపారు.
వచ్చినటువంటి పత్రికా విలేకరులందరికీ, ప్రింట్ మీడియా వాళ్ళకి, మరి వచ్చిన మా కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా నమస్కారాలు. నిన్న రామకృష్ణారెడ్డి గారు ఒకరోజు భువనగిరి మీటింగ్లో భువనగిరి ఆఫీస్ దగ్గర రండా అని మాట్లాడతాడు ముఖ్యమంత్రిని. ఇక్కడ నిన్నొచ్చి ఆయన బ్రోకరు, ఈయన జోకరు అంటాడు. మరి ఇలాంటి మాటలు ఎక్కడ మాట్లాడుకుంటా, ఎందుకు ఆవేశంగా నువ్వు మాట్లాడుతున్నావు, మమ్మల్ని ఆవేశపరులు చేస్తున్నావు అనేది ఒకసారి మీరందరూ కూడా గమనించాలని కూడా మీ అందరిని కోరుకుంటున్నా. అదేవిధంగా రామకృష్ణారెడ్డి గారు చేసిన 30 సంవత్సరాలు చేసిన బ్యాంకును, మా బ్యాంకు విషయానికి వస్తే నేను 30 సంవత్సరాలు ఉన్నానని చెప్పిండు. ఏమన్నా అభివృద్ధి చేసిండా? బ్యాంకును ఏమైనా అభివృద్ధి చేసిండా? ఆ బ్యాంకుల తప్పుల తడక చాలా ఉన్నది. ఈ దసరాలు మొత్తము మొన్న మేము అవిశ్వాసం పెట్టినప్పుడు అవన్నీ కోర్టుకు పోయినాయి. ఆ దసరాలు తీసుకొచ్చిన తర్వాత మీ అందరి ముందు కూడా మేము అన్ని విన్నవిస్తామని కూడా మీకు మనవి చేస్తున్నాం. అదేవిధంగా అప్రకటిత పొత్తులు పెట్టుకొని ఆయన అన్ని పార్టీలతో పొత్తులు పెట్టుకొని ఆయన స్వలాభం కొరకు, ఆయన సొంతం కొరకు, ఆయన కొడుకు చేయడానికి, ఆయన కావడానికి అన్ని విధాలుగా కూడా అందరితో పొత్తు పెట్టుకొని ఆయన ఎలక్షన్ల వరకు నెక్కొని తర్వాత అందరినీ ఎవరిని కూడా లెక్క చేయకుండా, ఏ డైరెక్టర్ని కూడా లెక్క చేయకుండా ఆయన నిరంకుశ పోకడలు పోయి నేనే మునగాన్ని, నేనే ఎమ్మెల్యే నేనే చెప్తినాలే, జనం నేనే చెప్తినాలే, డైరెక్టర్ల లెక్కెంత, వాళ్ళెంత, వీళ్ళెంత అని ఇచ్చేసి ఆయన అవసరం తీరిన తర్వాత ఆయనను ఇతర వాళ్ళని చీదరించుకొని బయటికి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఆ బ్యాంకుకు మేము వచ్చిన ఈ 6-7 నెలల మాసాల నుండి ఆయన పోయేటప్పుడు 3 నెలల జీతాలు ఇవ్వలే.
ఆయన పోయేటప్పటికీ వాళ్ళ కొడుకు దిగిపోయేటప్పటికి 3 నెలల జీతాలు పెండింగ్లో ఉన్నాయి. అలాంటి పెండింగ్ బిల్లులు మొత్తం ఆయన చేసిన ఒక్క ఆధార్ కార్డు సరిగా రాయక, లిస్టులు చక్కగా రాయక మొత్తం రుణమాఫీలు చాలామంది కాలే ఆ బ్యాంకులో. మిగతా బ్యాంకులలో ఎక్కువ శాతం అయినాయి, ఈ మా సింగిల్ విండోలో చాలా తక్కువైనాయి. ఆయన ఏది కూడా అప్డేట్ చేయలేదు. గతంలో ఏంటంటే లగ్జరీ ప్రకారమే ఉండేది. ఒకరి ఆధార్ కార్డు ఒకరికి, ఒకరి పాస్బుక్ ఒకరికి, ఒకరికి 40,000 అప్పు ఇస్తే ఒక ఆయన 30,000 తీసుకున్నాను. ఇలాంటి సమస్యల మీద చాలా ఉంటే అవన్నీ కూడా సరి చేసి మళ్ళీ ఆధార్ కార్డులు మళ్ళీ తెప్పించి అందరి కూడా అప్డేట్ చేసి కంప్యూటరీకరణ చేసి ఆ విధంగా మేము తీసుకొస్తా ఉన్నాం. ఇంకా కొంత డెవలప్మెంట్ వైపు తిరిగినాము. ఇంకా చేయాల్సింది చాలా ఉంది. మాకు వచ్చిన కాలము వ్యవధి తక్కువనే ఉన్నది, తక్కువ అయింది. ఇంకా దేవుని మీ అందరికి సేవ చేయడానికి మాకు ఇంకో 6 నెలలు పొడిగించారు. ఇంకా కూడా సేవ చేస్తాము. దాంట్లో పెట్రోల్ బంక్ అని పెట్టిండు. దానివల్ల ఆ రోజులు 25 లక్షల రూపాయలు పెట్టిండు. అటు తర్వాత మళ్ళా
మీరు చేసినటువంటి అభివృద్ధి ఏంది అనేది ఒకసారి కనుక రీక్యాప్చులేషన్ చేస్తే మీరు చేసింది సున్నా. మరి దాన్ని మర్చిపోయి ఇలా కేవలం మందుల సామేలు గారు ఏదో జోకరు అని చెప్పి, మందుల సామేలు గారు ఏం పని చేస్తలేరు అని చెప్పి మీరు వారి శీలాన్ని శంకించే మాటలు ఏవైతున్నాయో రామకృష్ణారెడ్డి గారు మీ స్థాయికి తగదు. మరి గత 10 ఏళ్ల కాలం మీరు చేసిన ఉద్ధారకం ఏంది అని చెప్పి సందర్భంగా ప్రధానంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి ఎమ్మెల్యే గారు సామేలు గారు మరి ఈ 10 నెలల కాలంలో వచ్చి మరి వారి చేతనైన కొద్దీ మరి ముఖ్యమంత్రి గారి దగ్గర అయితేనేమి, ప్రభుత్వం దగ్గర అయితేనేమి, అధికారుల దగ్గర అయితేనేమి నిధులు రావడానికి వారి వంతు కృషి ఏదైతే ఉందో మరి అమోఘంగా చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే మోత్కూరు డెవలప్మెంట్ ఏదైతే ఉందో మరి 10 ఏళ్ల కాలంలో మీరు పట్టించుకోకుండా అక్కడే వదిలిపెట్టిపోయినటువంటి డెవలప్మెంట్ను మళ్ళీ తిరిగి ఈ 6-7 నెలల కాలంలో దాన్ని ఒక ట్రాక్ మీద తేవటంలో మరి ఎమ్మెల్యే గారి యొక్క పాత్ర ఏదైతే ఉందో మరి 100% ఉందని చెప్పి సందర్భంగా నేనైతే వారి యొక్క పాత్రను అమోఘంగా సాగిస్తూ ఉన్నాం. మరి ఎమ్మెల్యే గారు ఎవరికి కూడా ఇక్కడ అన్యాయం చేయలే. మరి కాకపోతే ఫాస్ట్గా పోతుండా, అందరినీ సమతూకం చేసుకుపోతుండా అదొక భాగం. కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇలా పెద్ద సముద్రం అండి. ఈ సముద్రంలో ఎవడో వస్తూ ఉంటాడు, ఎవడో పోతూ ఉంటాడు. కానీ అయినా ఉన్న వాళ్ళని పట్టుకుని డెవలప్మెంట్ కార్యక్రమం ఏదో చేసే కార్యక్రమం ఉంటుంది. అందులో భాగంగా సమస్యలు ఏవైతున్నాయో ఇంకా ముందు ముందు పరిష్కారం చేసే దిశ ఇంకా ముందు ముందు ఉన్నది. ఇప్పుడే ఏం కాలే, ఇంకా అంతలోనే మరి ఎగిరెగిరి పడడము, ఏం చేస్తలేడు అనడము, ఆ తర్వాత ఇక నీళ్లు కాళేశ్వరం నీళ్ళు అని చెప్పి దానికి ఒక రూపు మార్చడం అది కరెక్ట్ కాదు కదా. అది ఎస్ఆర్ఎస్పి నుండి వచ్చిన నీళ్ళు ఏవైతున్నాయో అవి వస్తే అవి రావడానికి శాయశక్తుల అక్కడ ఉన్నటువంటి బీలయ్య గారు అయితేనేమి, మరి ఇక్కడ ఉన్నటువంటి మందుల సామేలు గారు అయితేనేమి, మరి వారి పాత్ర అమోఘం. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉండబడినటువంటి ఈ ఏటి ఒడిలో ఉన్నటువంటి బోర్లు ఏవైతున్నాయో మరి పూర్తిగా ఎండిపోయి రైతులాగమయ్యే పరిస్థితిని వారు రైతులుగా ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి మరి ఆ నీరు విడుదల కోసం మరి ఎంతో ప్రయత్నం చేసి 2 సార్లు నీటిని విడుదలకు ప్రయత్నం చేశారు. అందులో వాళ్ళు విజయవంతమయ్యారు. ఆ తర్వాత రైతులకు కూడా కొంత ఉపయోగపడ్డది. కాబట్టి ఉపయోగపడ్డ అంశం ఉపయోగపడింది అని చెప్పి మనం చెప్పగలగాలి తప్ప అది కాకుండా ఎంతైనా ఒక విమర్శనా ధోరణి తప్ప ఆ విధంగా ఉంటే అది సరైనది కాదు. ప్రజలు మరి వాళ్ళు చూస్తున్నారు, ప్రజలు ఎవడేం చేస్తున్నాడు, ప్రజలు ఏం చేస్తున్నారు అని కూడా ప్రజలు చూస్తున్నారు. కాబట్టి మనకు మనమే హీరోలు అని చెప్పుకుంటే కాదు, ప్రజలు కనుక కాంగ్రెస్ మరి సేవ సరిగా రైతులకు కానివ్వండి ప్రజలకు కానీ ఉపయోగపడకపోతే తదుపరి మరి వారికి కత్తెర పెడతారు. కాబట్టి అంత ఓపిక లేకుండా 14 నెలల 13 నెలల కాలంలోనే ఎగిరిపడటం అనేది రామకృష్ణారెడ్డి అనే వ్యక్తికి ఇది సరైనది కాదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. మరి గతంలో టీఆర్ఎస్ ఉన్నప్పుడు జరిగినటువంటి అరాచకాలు ఏవైతున్నాయో ఇవాళ మోత్కూల్లో ఉన్నది వాళ్ళు చేసిన అరాచకాలు, మరి వాళ్ళు ప్రభుత్వ భూములను కబ్జా చేసే విధానం ఏదైతే ఉందో అవన్నీ పక్కకు పెట్టుకొని ఇలా మేము.